Hi friends, welcome to my channel Ammulu A to Z. ఈరోజైతే మా మమ్మీకి బర్త్డే ఉంది. మా మమ్మీకి కూడా కేక్ తీసుకోవడానికి అయితే వచ్చినాము బేకరీ షాప్కి. మా మమ్మీ ఇప్పుడైతే మేము బేకరీ షాప్లో ఉన్నాం, చూపిస్తా.
U
भाई
M M by
देख रहा हूँ मैं अभी आ रहा हूँ। दो मिनट जरा रुक जाना।
right.
మా మమ్మీ అయితే ఇక్కడ రెడీ అవుతుంది. ఏం చేస్తున్నావు mummy?
Hi friends, welcome to my channel. ఈరోజు అయితే మామూలు నా కేక్ కడిగేస్తుందట, రెడీ అమ్మన్నది, రెడీ అవుతున్నా ఫ్రెండ్స్.
మా మమ్మీ అయితే ఇక్కడ రెడీ అవుతుంది. ఇంకా
ఇంకా వెయ్యకు కొడతామా నేను చెప్తున్నా,
మళ్ళీ
ఇంకా వెయ్యకు కొడతామా నేను చెప్తున్నా.
happy birthday to you, happy birthday to you, happy birthday to you mummy, happy birthday to you mummy.
Birthday to you, happy birthday to you.
Thank you Ammulu.
పెట్టాలి నేను.
ఇదే ఉంది కదా కట్టేసింది.
Happy birthday mummy.
అది నిలబడుతుంది.
Thank you Ammulu.
మా మమ్మీకి కేక్ కట్ చేపించిన.
ఈరోజు గిఫ్ట్ తీసుకొచ్చినాము,
సో మా చెప్పు
సర్ప్రైజ్ గిఫ్ట్ తీసుకొచ్చినాం మేమైతే, అమ్ములు నేను కలిసి.
మా మమ్మీకి బర్త్డే
ఈరోజు మా వైఫ్ గారి బర్త్డే,
ఏం గిఫ్ట్ తెచ్చిర్రు?
చూడు ఒకసారి.
చూసుకో ఒకసారి.
చీర తెచ్చిర్రేమో, బాగుంది.
సారీ
ఎస్, ఇప్పుడు మా మమ్మీకి మా మా అక్క మా పెద్దమ్మ అయితే కేక్ పెడుతుర్రు. అయిపోయిందా? అదైతే పడ్డది, అది ఊరికే పడుతుంది, డిస్టర్బ్ చేస్తుంది.
ఏం కాదు,
మా పెద్దమ్మ ఏమో గిఫ్ట్ తీసుకొచ్చింది. మా మా పెద్ద మమ్మీ ఏమో గిఫ్ట్ తీసుకొచ్చింది. మా మమ్మీకి ఏమో కానీ నాకైతే ఫుల్ సంతోషం ఉంది. ఏముందా ఏముందా అని. వావ్ వావ్ వావ్,
చిన్న బిందె బాగుంది.
వావ్ బాగుంది.
బాగుంది.
నీకే అమ్ములు నీళ్ళు తేవడానికి.
ఇది నాకే అయితే పెట్టానా?
డబ్బులు పెడితే వేస్ట్ అయితే అని ఏదో గిఫ్ట్ గుర్తుండాలని తెచ్చిన.
బాగుంది. మామూలు నీళ్ళు ఎత్తుకొని వస్తాను.
ఇట్లా పెట్టుకొని ఇట్లా పోతా, ఇలా నడుచుకుంటూ పోతా, ఇలా నడుచుకుంటూ పోయి మా మమ్మీ మీదే నీళ్ళు పోస్తాం మళ్ళీ. వాటర్ ప్రాంక్
అటు ఇటు పెట్టి నా మీద ప్రాంక్ చేస్తా.
మమ్మీ ఫ్రాంక్ బాగా
బాగుంది.
బాగుంది.
ఏమైంది?
కొద్దిగా నేను అంటుకుంటలేదు అనుకోండి ఇది
పెడుతున్నా చాలుగా అమ్మో కదా.
మా డాడీ అయితే మా మమ్మీకి కేక్ రాస్తుండు. డాడీ
ఇట్లా మెల్లగా.
అయ్యా అయ్యయ్యయ్యయ్యయ్యా అయ్యా అయ్యయ్యయ్యయ్యయ్యా.
ఇక మళ్ళా ఇక మళ్ళా స్నానం చేయాల్సిందే.
డాడీ వైట్ చీర మీద పెట్టేసాడు డాడీ, అయిపోతుంది.
చీర మీద చీర ఖరాబ్ అవుతుంది.
చూడండి ఫ్రెండ్స్, కేక్ పెడతాను దగ్గరకు వచ్చి మొత్తం ముఖానికి ఎట్లా రుద్దిండో. నీకు కూడా
మమ్మీ డాడీకి కూడా పెట్టు మమ్మీ.
birthday సెలబ్రేషన్ అంటే అట్లా.
నీకు కూడా రుద్దుతుంది.
నాకెందుకు వద్దు.
అమ్మ డాడీకి వద్దంట. అమ్మా
ఫాదర్స్ డే కదా ఈరోజు, ఫాదర్స్ డే కదా, ఈయనకు కూడా రుద్దుతా ఇట్లా.
మా డాడీ తెచ్చుకుంటాడు. అయ్యా అయ్యా చాలు. మా మమ్మీకి నవ్వు అవుతుంది. అయ్యా మేము షాక్ అవుతుంది.
ఇప్పుడు నేను పోయి అద్దంలో చూసుకోవాలి.
మా డాడీ అర్థం చూసుకుంటాడంట. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Next video కోసం అయితే వెయిట్ చేయండి.
చేయండి. బాయ్.
బాయ్.